వారసత్వం అంటే ఆస్తుల పంచుకోవటం కాదు, యువతకు ఆదర్శంగా నారా లోకేష్. 2027 నాటికి నియోజకవర్గంలో అన్ని పాఠశాలలో మౌలిక వసతులు. విద్యార్థినిలకు విపిఆర్ ఫౌండేషన్ ద్వారా 246 సైకిళ్లు అందించిన ఎమ్మెల్యే వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి. వారసత్వం అంటే తాత తండ్రి ఆస్తులు పంచుకోవటం కాదని, వారి ఆశయాలను సాధించటమని కోవూరు ఎమ్మెల్యే వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి అన్నారు. శుక్రవారం కోవూరు బాలికల ప్రభుత్వ ఉన్నత పాఠశాలలో నిర్వహించిన నారా లోకేష్ జన్మదిన వేడుకలకు నెల్లూరు పార్లమెంట్ అధ్యక్షులు బీదా రవిచంద్రతో కలిసి పాల్గొన్నారు. నారా లోకేష్ జన్మదిన సందర్భంగా విపిఆర్ ఫౌండేషన్ ద్వారా 8, 9 విద్యార్థులకు 246 సైకిళ్లు అందజేశారు. అనంతరం వారు మాట్లాడుతూ తాత ఎన్టీఆర్ క్రమశిక్షణను, తండ్రి చంద్రబాబు రాజనీతిని కలగలుపుకుని యువతకు నారా లోకేష్ ఆదర్శంగా నిలుస్తున్నారన్నారు. తండ్రి చంద్రబాబు హైదరాబాద్ను హైటెక్ సిటీగా మారిస్తే తనయుడు విద్యాశాఖ మంత్రి నారా లోకేష్ విశాఖపట్నంను డిజిటల్ ఏపీగా మారుస్తున్నారన్నారు. లోకేష్ జన్మదిన సందర్భంగా సరస్వతీదేవి జన్మ నక్షత్రంలో విద్యార్థులకు సైకిల్ పంపిణీ కార్యక్రమం ప్రారంభించడం సంతోషమన్నారు. రానున్న రోజుల్లో కోవూరు నియోజకవర్గంలోని అన్ని పాఠశాలలో ఈ సైకిళ్ల పంపిణీ జరుగుతోందన్నారు. 2027 నాటికి నియోజకవర్గంలోని అన్ని పాఠశాలల్లో మౌలిక వసతులను కల్పించడమే లక్ష్యంగా పనిచేస్తామన్నారు. అనంతరం జిల్లా అధ్యక్షులు బీదా రవిచంద్ర మాట్లాడుతూ జిల్లాలో అన్ని నియోజకవర్గాల్లో సైకిళ్ల పంపిణీ కార్యక్రమం చేపడతామని, ముందుగా కోవూరు నియోజకవర్గంలో చేపట్టామన్నారు. సరస్వతీదేవి ఆవిర్భవించిన పంచమి రోజు కోవూరు నియోజకవర్గ సరస్వతీదేవి అయిన కోవూరు ఎమ్మెల్యే వేమిరెడ్డి ప్రశాంతిరెడ్డి ద్వారా ఈ సైకిళ్ల పంపిణీ చేయడం సంతోషమన్నారు. రాష్ట్రంలో పెట్టుబడుల కోసం నిరంతరం శ్రమిస్తూ భావితరాల భవిష్యత్తుకు శ్రమిస్తున్న నారా లోకేష్ పాఠశాలల్లో విద్య కోసం అనితర మార్పులు తెస్తున్నారని అన్నారు. నియోజకవర్గంలో సిఎస్ఆర్ నిధులు, ప్రభుత్వ నిధులతో మంచి కార్యక్రమానికి వేమిరెడ్డి దంపతులు శ్రీకారం చుట్టారని, దీనికి నాయకులు, అధికారులు సమన్వయంగా పనిచేయాలని అన్నారు. ఈ కార్యక్రమంలో కూటమి నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
ఈరోజు ముఖ్య అతిథులుగా విచ్చేసిన జిల్లా అధ్యక్షులు ఎమ్మెల్సీ రవిచంద్ర గారికి, అలాగే జిల్లా ప్రధాన కార్యదర్శి వెంకటేశ్వర రెడ్డి అన్నకి, అలాగే తెలుగుదేశం పార్టీ మండల అధ్యక్షులకి, నాయకులకి, అలాగే ఈ కార్యక్రమాన్ని కోవూరులో ఏ కార్యక్రమం అయినా అద్భుతంగా ఏర్పాటు చేసే కొల్లా సుధాకర్ అన్నకి, అలాగే మల్లారెడ్డికి, వీళ్ళందరికీ కూడా ప్రతి తెలుగుదేశం నాయకులకి, కూటమి నాయకులకి ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. అలాగే ఇక్కడున్న చిరంజీవులకి నా శుభ ఆశీస్సులు, ఈ స్కూల్ ఉపాధ్యాయులకి ధన్యవాదాలు, అలాగే తల్లిదండ్రులకి కూడా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. మీకు అందరికీ తెలుసు, ఈరోజు మనం ఇక్కడ సమావేశమైంది ఎందుకో, యువత రాజకీయాల్లోకి వచ్చి బాధ్యతాయుతంగా ఎలా పనిచేయాలో ఆదర్శంగా నిలిచిన, అందుకు ఆదర్శంగా నిలిచిన మన యువ నాయకులు లోకేష్ బాబు గారి జన్మదిన సందర్భంగా మనం అందరం ఇక్కడ సమావేశమయ్యాం. విమర్శలను దీవెనలుగా మార్చుకొని లక్షలాది మంది యువతకి స్ఫూర్తిదాయంగా నిలిచి ఈరోజు ఆంధ్రప్రదేశ్ పటంలో, చిత్రపటంలో ఒక ధృవతారలాగా వెలుగుతున్న మన నారా లోకేష్ బాబు గారికి జన్మదిన శుభాకాంక్షలు. అలాగే ఆయనకు ఆ శ్రీ వెంకటేశ్వర స్వామి వారి ఆశీస్సులు ఉండాలని కోరుకుంటూ, ఈరోజు ఆయన ఇక్కడ 226 రోజుల్లో 3132 కిలోమీటర్లు సాగిన పాదయాత్ర సందర్భంగా లోకేష్ గారిలో ఉన్న అసలైన పోరాట పటిమ ఏంటో ప్రతి ఒక్కరికి చూపించగలిగారు. అది దాన్ని నిదర్శనంగా తీసుకొని ఈరోజు ఆయన జన్మదిన సందర్భంగా మనం మొట్టమొదటగా మన ఎంపీ గారి వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారి సహకారంతో విపిఆర్ ఫౌండేషన్ తరఫున ఇక్కడ ఉన్న పిల్లలకి 226 సైకిళ్ళు, ముఖ్యంగా ఆడపిల్లలకి 9, 10 తరగతులు చదివే పిల్లలకి బహుమానంగా ఆయన పుట్టినరోజు సందర్భంగా మనము ఇక్కడ అందించబోతున్నాం.
అయినటువంటి పథకాన్ని మన నియోజకవర్గంలో చదువుతున్నటువంటి పేద మధ్యతరగతి బడుగు వర్గాల బిడ్డలకి మంచి విద్యను అందించాలా, ఉపాధ్యాయులకి అందరితో కూడా చర్చించి ఒక మంచి కార్యక్రమాన్ని శ్రీకారం ఈ రోజు నుంచే తీసుకుంటున్నారనేటువంటిది నేను వారి ద్వారా మీకు తెలియజేస్తున్నా. అందరం వారు నిధులు తెస్తారు, ఫౌండేషన్ ద్వారా ఖర్చు పెడతారు, మనకు కావాల్సిన వస్తువులన్నీ ఏర్పాటు చేసేదానికి వారు నిరంతరం ఆలోచన చేస్తున్నారు. కానీ ప్రతి ఒక్కరం గ్రామాల్లో, మండలాల్లో ఉన్నటువంటి నాయకులం కానీ అధికారులం కానీ అందరం సమన్వయంతో వారు తీసుకునేటువంటి కార్యక్రమాన్ని 2027 జూన్ నాటికి దాదాపు 26, ఇది ఒక 11 నెలలుంది, మరొక 6 నెలలు 18 నెలల్లో ఈ నియోజకవర్గంలో విద్యా సంస్థల్లో వారు తీసుకురాదలుచుకున్నటువంటి మార్పుకి ప్రతి ఒక్కరూ సహకరించాలా, అందరం సమిష్టిగా పనిచేయాలా. ఈరోజు శ్రీకారం చుట్టినటువంటి కార్యక్రమానికి జిల్లాలోనే కోవూరు నియోజకవర్గ ప్రభుత్వ విద్యా సంస్థలు, హాస్టల్స్, రెసిడెన్షియల్ స్కూల్స్ అంటే ఒక మోడల్గా నిలిపేదానికి అందరూ కూడా మీరందరూ సహకరించాలని చెప్పి ఎమ్మెల్యే గారికి కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.